వేదికతో కూడిన ఈ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన మీ అందరికీ కూడా మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు. మినర్వా విద్యా సంస్థల తరఫున స్వాగత సుమాంజలు. ఈరోజు మీరు చూసే ఉంటారు, ఫర్ బిల్డింగ్ ఏ బెటర్ టుమారోని, అంటే రేపటికి ఒక ఉన్నతమైన రేపటి నిర్మాణం కోసం మనం ఈరోజు పని చేయాలి అని చెప్పి దాని యొక్క ఆంతర్యం. ఇది ఈరోజు అనకాపల్లి కోసం పెట్టింది కాదు. 1987లో ఎల్కేజీలో అడ్మిట్ చేయాలంటే మా అమ్మాయిని అడ్మిట్ చేయడం కోసం ఉన్న విద్యా వ్యవస్థ మీద తృప్తి కలగక, for building a better tomorrow, how you have to develop the citizens అని చెప్పి ఆ ఆలోచన వచ్చి, ఆ ఆలోచన నుంచి ఆవిర్భవించిందే మినర్వా విద్యా సంస్థలు. మా అమ్మాయిని ఎల్కేజీలో వేసిన తర్వాత ఒక జట్కా బండి మీద మా ఊరి నుంచి ఆ ప్రత్తిపాడు తీసుకెళ్తూ 16 మందితో స్టార్ట్ చేసాం. LKG to second standard first year 150 admissions వచ్చినాయి. వచ్చిన తర్వాత సెకండ్ ఇయర్ చూసి అందరూ కూడా 10th class వరకు పెంచండి పెంచండి అంటే కాంప్రమైజ్ కాలా. సెకండ్ స్టాండర్డ్ వాళ్ళని థర్డ్ స్టాండర్డ్ అట్లాగా అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తుంటే అదే బ్యాచ్ 1996లో ఫస్ట్ టైం 10th class రాశారు. మా ప్రోడక్ట్ ఎక్కడికి బయటికి వెళ్ళకూడదని చెప్పి మళ్ళీ ఆ స్వార్థంతో for building a better tomorrow ఆ పిల్లల కోసం 1996లో మినర్వా జూనియర్ కళాశాలని స్టార్ట్ చేయడం జరిగింది. 98 వచ్చేసరికి జూనియర్ కాలేజ్ వాళ్ళు ఏంటంటే మళ్ళీ ప్రమోట్ అయ్యారు. మళ్ళీ మా క్రీమ్ ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పి మళ్ళీ మినర్వా డిగ్రీ కళాశాల స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ విధంగా ప్రత్తిపాడులో ఎల్కేజీ నుంచి డిగ్రీ అయ్యే కాకుండా ITI, BSc nursing, BSc multilab technician ఇట్లాంటి కోర్సెస్ ఉండే. ఈ రోజున వచ్చిన తర్వాత 2018లో 20 సంవత్సరాల పూర్తయిన సందర్భంగా విశాఖపట్నంలో శాఖలు ప్రారంభించడం జరిగింది. సో ఆ విధంగా విస్తరిస్తూ ఈరోజు 10 శాఖలతో ఈరోజు అనకాపల్లిలో మీ ముందు మాట్లాడడం ఒక శుభ పరిణామంగా, ఆనందంగా నేను భావిస్తున్నాను. అనకాపల్లి అంటే నాకు తెలియని విపరీతమైన గౌరవం. అది ముఖస్థుతి కోసం చెప్పట్లా. ఎందుకు అంటే నాకు బాగా చూస్తుంటాం, ఇక్కడ బొజ్జనకొండ అని చెప్పి ఉంటుంది, బౌద్ధారమ్స్, మహాత్మా గాంధీ, అంబేద్కర్ లాంటి వాళ్ళు వచ్చిన ప్రదేశం అది. అది మీరు ఎంతమందికి మీకు తెలుసో నాకు తెలియదు. అలాగే ఇక్కడ కొన్ని కొన్ని పాయింట్లు చూస్తుంటే కోరుకొండ లింగమూర్తి గారు, ఆ పేరు ఎంతమంది మీరు అనకాపల్లి వాళ్ళు విన్నారో లేదో నాకు తెలియదు. ఎందుకంటే బైబిల్లో ఒక కొటేషన్ ఉంటుంది, nearer the church far the God అని. ఇంటి పక్కన చర్చ్ అంటే దేవుడు దూరంగా ఉంటాడట. సో కోరుకొండ లింగమూర్తి గారు అని 1930లో శారదా గ్రంథాలయం అని చెప్పి ఆయన స్టార్ట్ చేశారు. అతి పురాతనమైన లైబ్రరీ కాకుండా ఈ రోజుకి 35,000 గ్రంథాలు ఉంటూ భారతదేశంలో మహాత్మా గాంధీ గురించి 75 సంపుటాలతో 500 పుస్తకాలు ఉన్న ఏకైక గ్రంథాలయం మీ అనకాపల్లిలో ఉన్న శారదా గ్రంథాలయం. అలాగే చెప్పాలంటే ఇక్కడ మీకు తెలుసు, మా చిన్నతనంలో ఎప్పుడైనా కాలేజీ చదవాలంటే చదివితే కాకినాడ పిఆర్ కళాశాల, లేకపోతే అనకాపల్లి ఏఎంఎల్ కళాశాల. 1953లో స్టార్ట్ చేసిన ఆ కళాశాల ఒక అద్భుతమైంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ అనకాపల్లి అనేటప్పటికీ ఆ అభిమానం ఉండడం కోసం. ఇక అలా చెప్పుకుంటూ వెళ్తుంటే లయన్స్ క్లబ్లో మాకు చెప్పాలి అంటే ఈ అనకాపల్లి అనేది అటు పలాస నుంచి అటు ఈస్ట్ గోదావరి వరకు చెప్పాలంటే ఒక ప్రత్యేకత కలిగిన లయన్స్ క్లబ్ ఎక్కడ ఉందంటే మీ అనకాపల్లిలోనే ఉంది. సో డాక్టర్ సుబ్బరామ గారు లాంటి వారు, కీర్తిశేషులు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఏంటంటే అద్భుతమైన సేవ చేస్తూ ఈరోజు కూడా మీ గాంధీనగర్లో ఒక అద్భుతమైన కమ్యూనిటీ హాల్ నిర్మిస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాంట్లోనే ఈరోజు మా మిత్రులు కూడా విఎస్ నూకరాజు గారు ఒక్కసారి లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను. అలాగే సుధీర్ గారు వారు కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను. సత్యనారాయణ గారు అలియాస్ బాబురావు గారు. సో వీరందరూ కూడా ఏంటంటే మీ అనకాపల్లిలో లయన్స్ క్లబ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళ డిస్ట్రిక్ట్ గవర్నర్లు అలాగే రీజన్ చైర్మన్లు చేసిన వాళ్ళు. ఇక చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే ఇక అదే దీని గురించి ఈ అనకాపల్లి ఇవన్నీ చెప్పేటప్పుడు ఆ అభిమానం ఈరోజు అనుబంధం కింద ఎందుకు మారుతుందంటే మళ్ళీ మనమంతా కలిసి ప్రయాణం చేయాలి for building a better tomorrow. ఇక్కడ మినర్వా అనేది వ్యక్తి నిర్మాణ విద్య. ఆ మినర్వా అనే పదం కూడా ఏంటంటే చాలా చాలా ఆలోచించి చేసింది అది. మినర్వా అనేది ఒక రోమన్ పదం, goddess of education, arts and wisdom. దానికోసమే ఆర్ట్స్ అండ్ విజ్డమ్ కోసమే కొన్ని కొన్ని చోట్ల మినర్వా థియేటర్స్ అని కూడా ఉండి 1987లో మేము ఆ స్కూల్ పెట్టినప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేవారు, ఆ మినర్వా అనే పదం తిరగ ఇదేంటి సినిమా హాల్ పేరు పెట్టారని కొంతమంది అనేవారు. ఫస్ట్ టైం మేజిస్ట్రేట్ జగన్నాథరావు గారిని తీసుకొస్తే ఆయన చూసి ఆయన ఆ రోజున అన్నారు, మరి రాజుగారు ఎంత దూరదృష్టితో ఆలోచించారో తప్ప మినర్వా అనేది ఏంటంటే లండన్లో మినర్వా యూనివర్సిటీ ఉంది, లా పబ్లికేషన్స్ కావాలంటే చెన్నైలో మినర్వా పబ్లికేషన్స్ ఉన్నాయి, అట్లాంటి ప్రామినెంట్ పేరు ఇక్కడ ప్రత్తిపాడులో తీసుకొచ్చారంటే అప్పుడు వరకు నాకు తెలియదు అంత గొప్ప పేరు అని చెప్పి. సో ఆ రోజున అట్లాంటి ఆశీస్సులతో ప్రారంభించి దినదినాభివృద్ధి చెందుతూ 39 వసంతాలుగా విద్యా సుగంధాలు అందిస్తూ ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే వ్యక్తి నిర్మాణ విద్య. ఈ రోజున చాలామంది మనం చూస్తున్నాం, ఆ చూసేది ఏంటంటే ఫలానా స్కూల్లో వేస్తే ర్యాంక్స్ వచ్చేస్తాయని చెప్పి. కర్రీ రామారెడ్డి గారు అని చెప్పి సైకాట్రిస్ట్ ఒక ఆయన, ఫేమస్ సైకాట్రిస్ట్, ఆయనకి ఇంచుమించు 35-40 డిగ్రీలు ఉన్నాయి. ఆయన ఎప్పుడు చెప్తుంటారు, తల్లిదండ్రుల యొక్క అమాయకత్వం ఎట్లా ఉంటుందంటే పలానా కళాశాలలో ర్యాంక్ వస్తుంది, పలానా స్కూల్లో ర్యాంక్ వస్తుంది అంటే మన కుర్రవాడిని కూడా దాంట్లో పెట్టేస్తే ర్యాంక్ వచ్చేస్తుంది అని చెప్పి. అది ఎలాంటిది అంటే ఫ్రిడ్జ్లో వంకాయ పెట్టి యాపిల్కాయ అయిపోవాలి అంటే అది అవ్వదు. వంకాయ వంకాయలాగే ఉంటుంది తప్ప యాపిల్కాయ యాపిల్కాయలాగే ఉంటుంది. సో యాపిల్ని చూపిస్తూ మీ వంకాయలు కూడా యాపిల్ చేస్తామని చెప్పి ఈరోజు చేసే ప్రకటనలు చూసి ఆ ప్రలోభాలకు పడిపోయి చాలామంది దానికి వెళ్తున్నారు. సో దానికోసం ఏంటంటే నేను ఎప్పుడు మీ బాధ్యత కూడా గుర్తిస్తాను. ఈరోజు మా మినర్వా సిబ్బంది అందరినీ ఒక్కసారి కరతాళధ్వనులతో జేజేలు పలకవలసిందిగా కోరుతున్నాను. ఒక్కసారి మినర్వా సిబ్బంది, మినర్వా సిబ్బంది మాత్రమే, అందరూ కాదండి, మినర్వా సిబ్బంది. ఆ సిబ్బంది కరతాళ ధ్వనులు ఎందుకంటే ఈరోజు ఆహుతులైన మీ అందరి కోసం. ఎందుకంటే తల్లిదండ్రులుగా అతిథులుగా మీరు వచ్చినందుకు. మనలో చాలామంది అనుకుంటుంటాం, ఒక పలానా స్కూల్లో వేస్తే ర్యాంక్ వచ్చేస్తుంది, లేకపోతే ఎడ్యుకేషన్ వచ్చేస్తుంది ఇదంతా అని చెప్పి. కానీ అమ్మా నాన్నల యొక్క సహకారం కూడా ఎక్కువ కావాలి. నేను అదే చెప్తుంటాను, ఒక పక్షి ఎగరాలి అంటే రెండు రెక్కలు ఉండాలి, ఒక తోక ఉండాలి. ఆ రెండు రెక్కలు ఒకటి అధ్యాపకులు అయితే ఒకటి అమ్మా నాన్నలు అవుతారు. ఆ దిశానిర్దేశకం చేసే తోక, తోకలేని పెట్టె ఎక్కడికి పోతుందో తెలియదు, కానీ ఆ దిశానిర్దేశకం చేసే తోక ఉండాలి అంటే అప్పుడు అనుకున్న గమ్యానికి అది చేరుతుంది. ఆ తోకే పటిష్టమైన యాజమాన్యం. అట్లాంటి యాజమాన్యం ఈరోజు చెప్తున్నాను. మురళీకృష్ణ గారు ఇంజనీరింగ్లో గోల్డ్ మెడలిస్ట్. అట్లాగే ఆ పక్కన ఆర్బి చౌదరి గారు, డాక్టర్ ఆర్బి చౌదరి గారు, ఆయన సుమారు 20 అంటే బుక్స్ రాస్తూ దాంట్లో 8 బుక్స్ ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీలో కరికులం కింద ఈ రోజుకి అడాప్ట్ అవుతున్నాయి. ఆయన వన్ ఆఫ్ the directors. అట్లాగే రాజగోపాల్ గారు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, సాఫ్ట్వేర్ అన్ని చేసిన తర్వాత ఆయన కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్కి వచ్చారు. ఇలాగా అవినాష్ ఎంబీఏ. సో నేను ఆ రోజుల్లో ఎంకామ్ చేసిన వాడిని. చేసి ఆ రోజుల్లో ఉద్యోగం ఇస్తాన్నా సరే ఉద్యోగం వద్దు, మనం ఉద్యోగాలు క్రియేట్ చేయాలని చెప్పి ఈ స్కూల్ పెట్టిన తర్వాత ఈరోజు సగర్వంగా చెప్తున్నాం, కొన్ని వందల మంది ఈ మినర్వా ద్వారా మనం ఏంటంటే ఆ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడమే కాకుండా అనేక మంది విద్యార్థులను తయారు చేస్తున్నాం అని చెప్పి. ఇది చేయడం కోసం మీ అందరినీ నేను కోరేది ఏంటంటే ఒక్కటే, స్కూల్లో ఏ ఫంక్షన్ జరిగినా ఏం చేసినా మీ పిల్లవారు అడిగారంటే డెఫినెట్గా మీరు వచ్చి అక్కడ పాల్గొనండి. చాలామంది ఫీజులు కట్టేస్తున్నాం కదా, కట్టేస్తున్నాం కాబట్టి వాళ్ళే చూసుకోవాలి అనుకుంటారు. అది చాలా పొరపాటు. మాకు లయనిజంలో లయన్స్ క్వెస్ట్ అని ఒక ప్రోగ్రామ్ ఉంది. ఈ మాదక ద్రవ్యాల బారిపడిన పిల్లలందరినీ కూడా సన్మార్గంలో పెట్టడం కోసం ఒక పర్టికులర్ డ్రైవ్ ఉంది. అది 2003లో నా ఫ్రెండ్ చెన్నైలో వెంకట్ అని చెప్పి అతన్ని మేము విశాఖపట్నం తీసుకొచ్చి ఒక వర్క్షాప్ కండక్ట్ చేసాము. చెన్నైలో జరిగిన ఒక యథార్థ సంఘటన నేను చెప్తున్నాను. ఆ యథార్థ సంఘటనలో ఆయన మల్టీ మిలియనీర్, ఆ కుర్రవాడు యొక్క ఫాదర్. కానీ ఆ కుర్రవాడు 9వ తరగతి చదువుతున్నాడు, నీరు కలపకుండా మందు ఫుల్ బాటిల్ ఏంటంటే ఎత్తి తాగేస్తూ ఉండేవాడు.
ఈ కుర్రవాడిని పట్టుకున్నారు. ఎందుకు ఇలా జరిగాడని చెప్పి ఈ వెంకట్ వీళ్ళంతా లయన్స్ క్వెస్ట్ ద్వారా కుర్రవాడిని పట్టుకున్నారు. ఇది కథ కాదు, జరిగిన సంఘటన. అతనికి ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయో అతనికి తెలియదు తండ్రికి. తల్లి టీ నగర్లో మహిళా మండలి అధ్యక్షురాలు ఆవిడ. ఒకరోజు ఇట్లాంటి స్కూల్ ఫంక్షన్కి అందరిని పిలిస్తే ఆ కుర్రవాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందట, 5th class అట్లా ఉండగా. ఆ ఉన్నప్పుడు ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు ఈ తల్లి తండ్రి వస్తారనుకుంటే తండ్రి ఏదో అబ్రాడ్లో మీటింగ్ ఉందని వెళ్ళిపోయాడు. తల్లి ఆ రోజు 2-3 రోజుల తర్వాత ఏదో మీటింగ్, అదే ఎలక్షన్ ఉంది కాబట్టి ఆ క్యాంపెయినింగ్ కోసం ఆ టీ నగర్లో ఆవిడ చూస్తాను వెళ్ళిపోయింది. అది జరుగుతున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా డ్రైవర్ కొడుకును కూడా ఈ మేనేజరే, ప్రొపరేటరే ఫీజు కట్టి అదే స్కూల్లో చదివిస్తున్నాడు. ఆ డ్రైవర్ కొడుకు అంటే థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఈ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన తర్వాత స్టేజ్ మీదకి పిలిస్తే ఈ కుర్రవాడికి తప్పట్లు కొట్టే వాళ్ళు ఎవరూ లేరు. థర్డ్ ర్యాంక్ వచ్చిన తర్వాత ఆ కారు డ్రైవర్ యొక్క ఫ్రెండ్స్ చుట్టుపక్కల కాలనీలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ స్లమ్ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చేట. ఆడు తీసుకుంటే వాళ్ళంతా తప్పట్లు కొట్టారు. పిల్లవాడి మనసుకి గాయం కలిగింది. ఇంటికెళ్ళి చెప్పాట, థర్డ్ ర్యాంక్ వచ్చిన వాడు 10 మందిని తీసుకొచ్చాడు మన డ్రైవరు, మీ ఇద్దరిలో కనీసం ఒక్కళ్ళన్నా రాలేదు, కొద్దిగా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన సాటిస్ఫాక్షన్ లేదు అని తల్లి చెప్పిందట. అట్లాంటి అలగా జనంతో నువ్వు పోల్చుకోకూడదు, వాళ్ళకి పని పాట ఉండదు కాబట్టి వస్తుంటారు, మేము కష్టపడేది నీకోసమే కదా, మనకి కుదరదు ఇదంతా అని. అంటే కన్సోల్ అయ్యాడు, ఒక నిజమేమో అనుకున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, కథ కాదు వాస్తవం, మెడ్రాస్లో జరిగింది. అది అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చేది మళ్ళీ కుర్రవాడు ఏంటంటే అట్లాగే మళ్ళీ ర్యాంక్ వచ్చింది. ర్యాంక్ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఈసారి రామ్మ అంటే డెఫినెట్గా వస్తానన్నాడు. కానీ అనుకోకుండా పాప అతనికి ఏదో బోర్డు మీటింగ్ వల్ల ఫాదర్ రాలేకపోయాడు, ఈవిడ కూడా ఏదో ప్రోగ్రాంలో ఈవిడ రాలేకపోయింది. మళ్ళీ అదే సంఘటన, డ్రైవర్ కొడుకు ఏదో 4th 5th rank వస్తే మళ్ళీ వాళ్ళు ఆనందంగా తీసుకొచ్చారు. దిగిన తర్వాత ఒక కుర్రవాడు అన్నట 6th class అప్పుడు, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ నాన్న అడగరా, వాళ్ళు నిన్ను కన్నారా లేకపోతే దత్తత తీసుకున్నారో, ఎందుకంటే లాస్ట్ ఇయర్ రాలేదు, ఈ సంవత్సరం రాలేదు కాబట్టి బహుశా అడాప్ట్ చేసుకుని ఉంటారు అడుగు అని. కుర్రవాడి మనసుకి గాయం కలిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మదర్తో అన్నట, మమ్మీ నన్ను కన్నారా అడాప్ట్ చేసుకున్నారా అని. చిచ్చి నేను నా స్కూలే మార్చేస్తాను, అట్లాంటి వెధవ స్కూల్లో నేను జాయిన్ చేయడానికి వీల్లేదు, మన స్టేటస్ సరిపోదని చెప్పి అంది. మన్నాడు పాపం డల్గా క్లాస్కి వెళ్తే పక్క కుర్రవాడు అన్నట్ట, అరే నువ్వు ఇలా దిగాలు పడకు, మా మామయ్య ఒకడు ఉన్నాడు, ఇలా దిగాలు పడినప్పుడు అదేదో టానిక్ లాంటిది ఉంటుంది, అది వేసుకుంటే కాస్త హుషారుగా ఉంటూ ఉంటాడు రా అన్నట్ట. ఈడు వెంటనే చెప్పేట, అదేదో కనుక్కో, పేరు రాసురా, అదే తీసుకుందాం అని, వీలుంటే చిన్న బాటిల్లో వేసురా అని. ఆ కుర్రవాడు తీసుకొచ్చాడు, ఆ లేబుల్ కూడా తీసుకొచ్చాడు. డబ్బులు కుదవలేదు, కోటీశ్వరుడు కొడుకు ఇతను. అది కొని అదేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెగ్గు పెగ్గు వేస్తా 9th class వచ్చేటప్పటికి వాటర్ కలపకుండా ఫుల్ బాటిల్ తగ్గేసి చేసుకొచ్చాడు. వచ్చిన తర్వాత తప్పు ఎవరిది అక్కడ? స్కూల్ది కాదు, టీచర్ది కాదు, కుర్రవాడిది కాదు, అమ్మా నాన్నలది.
అప్పుడు మా వెంకట్ వీళ్ళంతా పట్టుకుని ఆ మదర్ని ఫాదర్ని పట్టుకుని, మీరు తప్పు చేస్తున్నారు, ఎందుకోసం సంపాదిస్తున్నారు? ఈరోజు మనం చూస్తాం కదా, మనం ఏదో సంపాదించి ఏదో చేయాలి ఏదో చేయాలి అనుకుంటున్నాం. మన కుర్రవాడు తెలివితేటలు ఏదైతే వాడు అమెరికా ఆస్ట్రేలియా పోతున్నాడు, మీ అనకాపల్లి ఆస్తులు మాకు వద్దు, మీరు ఏం చేస్తారు ఏడండి అక్కడ, నేను రాను మళ్ళీ ఇండియా అంటున్నాడు. ఒకవేళ తెలివి తక్కువ వాడే పుడితే మన కళ్ళు ఎదురుగుంటే అంతా అర్పిస్తున్నాడు. సో తెలివైన వాడన్నా మన ఆస్తి అక్కర్లేదు, తెలివి తక్కువ వాడికన్నా మన ఆస్తి అక్కర్లేదు. కానీ భవిష్యత్తుకి ఒక ఉజ్వలమైన ఒక కుర్రవాణ్ణి అందించాలంటే for building a better tomorrow, ఒక అమ్మ నాన్నగా మనం కన్నాం కాబట్టి వాళ్ళని సాకవలసిన పని, వాళ్ళని తీర్చవలసిన బాధ్యత మీ మీద ఉంది, మా మీద ఉంది. సో దానికోసం ఏంటంటే ఎప్పుడైతే ఆ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళంతా పట్టుకున్నారో ఆ మదరు ఫాదర్ వీళ్ళంతా కూడా ఏంటంటే రియలైజ్ అయ్యి కుర్రవాడితో టైం స్పెండ్ చేయడం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత అతను కుర్రవాడు ఏంటంటే 12th స్టాండర్డ్కి వచ్చేసరికి మళ్ళీ ఇవన్నీ మానేసి మళ్ళీ బ్రైట్ స్టూడెంట్ కింద అయ్యి తర్వాత ఎంబీఏ అన్నీ కూడా చేసిన తర్వాత మళ్ళీ ఆ కుర్రాడు ఏంటంటే ఇండస్ట్రీస్ అన్ని చూసుకోవడం మొదలుపెట్టాడు. సో దానికోసం ఏంటంటే మా సిబ్బంది అందరినీ మీకు తప్పట్లు కొట్టమనడానికి కారణం, 300 మంది అమ్మా నాన్నలున్న ఈరోజు వచ్చిన మీ అందరూ కూడా అంటే మీ పిల్లలు అద్భుతంగా తీర్చిదిద్దబడతారు అని చెప్పి ఈ రోజున మీకు భరోసా ఇస్తున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడు ఏది పిలిచినా మీరు వాళ్ళకి కూడా ఉండండి, మీ ప్రేమ ఆప్యాయత వాళ్ళకి చూపించండి. కానీ మనం ఎప్పుడు అలా చేయము, ఎప్పుడు విపరీతంగా నస నస నస, నువ్వు ఇలా చదవట్లేదు అలా చదవట్లేదు, వెంకట్రావు గారు అబ్బాయి చూడు ఫస్ట్ వచ్చింది లేకపోతే సెకండ్ వచ్చింది అని ఏంటంటే తల్లిదండ్రులను ఒక శత్రువు కింద భావిస్తాడు వాడు. అలాగే అధ్యాపకుల్లో కూడా కొన్ని లోట్లు ఉన్నాయి. ఆ అధ్యాపకులు కూడా ఏం చేస్తారంటే నువ్వు ఇలా కాదు అలా కాదు అని తిడతారు తప్ప ఎలా చేయాలో వాళ్ళు చెప్పరు. దానికోసమే మినర్వా ఇప్పుడు కూడా ఏంటంటే టీచర్స్ కూడా ఎప్పుడు రిఫ్రెష్ కోర్సెస్ మేము పెడుతూ ఉంటుంటాం, ఎలా డీల్ చేయాలి. ఒక అద్భుతమైన వ్యక్తి అది. అదే మహాత్మా గాంధీ చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, చిన్నపిల్లలు కొత్త కొత్త కుండలతో సమానం, దాంట్లో పాలు పోస్తే పాలు కుండ అవుతుంది, కళ్ళు పోస్తే కళ్ళు కుండ అవుతుంది. పాలు పోస్తావో కళ్ళు పోస్తావో నీ ఇష్టం. మనం ఈరోజు తెలుపుగా ఉంది కదా అని చెప్పి పాలు అనుకుని చెప్పి కళ్ళు పోస్తున్నాం, కళ్ళు పోసి వాసన వస్తుంది వాసన వస్తుంది అనుకుంటున్నాం. కానీ చిన్నపిల్లలు తప్పులేదు, వాళ్ళు విపరీతంగా కష్టపడుతున్నారు. కానీ దాని కావలసిన సహకారం మనం అందించట్లా. దానికోసమే 39 సంవత్సరాల అనుభవంతో నేను చెప్తున్నాను, అధ్యాపకుడిని కాకపోయినా ఎందుకు అంత సగర్వంగా ఎందుకు అంత దృఢంగా చెప్పగలుగుతున్నానంటే, మనం ఒక అగరత్తుల షాపుకో ఒక సెంటు షాపుకో వెళ్తే అందులో అగరత్తులు సెంట్లు కొనకపోయినా బయటకు వచ్చేసరికి మన బట్టలన్నింటినీ కూడా అదే వాసన వస్తుంటుంది. సేమ్ థింగ్, నేను అధ్యాపకుడిని కాకపోయినా 39 సంవత్సరాల నుంచి అనేక మంది అధ్యాపకుల మధ్య తిరిగాను కాబట్టి ఈరోజు ఈ సుగంధాలతో ఇంత ప్రగాఢంగా నేను చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా నేను ఇప్పుడు కూడా చెప్పగలుగుతాను సగర్వంగా, డిగ్రీ స్టూడెంట్ కూడా జుట్టెట్టుకుని కొట్టిన స్థాయి నుంచి నేను వచ్చాను. ఈ రోజుని డిగ్రీ స్టూడెంట్ని మందలిందామంటే ఇంటికి వెళ్ళి సూసైడ్ చేసుకుంటాడేమో చెప్పి ఆలోచించే స్టేజ్ నేను చూస్తున్నాను. ఎందుకంటే ఈ టీవీలు ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు వాళ్ళు, ఈ సోషల్ మీడియా దాంతో వచ్చిన తర్వాత. సో దానికోసం ఏంటంటే you must be so careful.
మీకు ఏది వచ్చినా మేము ఎప్పుడు కూడా అంటే అందుబాటులో ఉంటాం. డెఫినెట్గా ఎవరొకరు ఇప్పుడు వస్తుంటారు, పేరెంట్స్ మీటింగ్ అన్నీ వస్తుంటాయి. And at the same time ఏంటంటే మేము ఎప్పుడు ఫాలో అయ్యేది బ్రూస్లీ కూతురు ఏంటంటే బ్రూస్లీ రాసిన ఒక నవల ఉంది, బీ లైక్ ఏ వాటర్ అని చెప్పి, అంటే నీటిలాగా ఉండాలి అని చెప్పి. ఆ నీటిలాగా ఉండాలి అన్నప్పుడు అంటే ఎక్కడ పడితే అక్కడ అడ్జస్ట్ అవుతూ మనం ఏంటంటే ఆ నీటి కింద కప్పులో పోస్తే కప్పు షేపు, గ్లాసులో పోస్తే గ్లాస్ షేపు ఇవన్నీ వస్తాయి. కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే దాని విధానంలో అదే వస్తుంది. సో మినర్వా మేనేజ్మెంట్ కూడా ఏంటంటే మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు కల్పిస్తాం. But at the same time టఫ్గా కూడా ఉంటాం. ఆ టఫ్గా ఉండాలంటే మీరు అనుకున్న సమయానికి ఆ గేట్ వేసేస్తారు, తర్వాత లోపలికి ఎవరు రాలేము ఇక్కడి నుంచి. సో అదే మేము ఏంటంటే ఈరోజు స్టాఫ్ మీటింగ్ కానీ ప్రిన్సిపల్ గారికి అందరికి కూడా చెప్పాం. అట్లా మీకు ఏమైనా ఉంటే అక్కడి నుంచి ఏమైనా స్లిప్ పంపిస్తే ఆ స్లిప్కి చేస్తూ ఉంటారు. లేదు అదేవిధంగా మేము ఏంటంటే ఒక మీకు వాట్సాప్లో ఏంటంటే ఒక గురు ఇది క్రియేట్ చేస్తారు, ఒక యాప్ ఒకటి ఉంది. మీ కుర్రవాడి యొక్క అటెండెన్స్, మార్కులు, పెర్ఫార్మెన్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అవుతుంటాయి. సో మీరు ఇంటి దగ్గర కూర్చున్నప్పుడే మీరు ఆ మొబైల్ ద్వారా అన్నీ చూసుకోవచ్చు. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీరు మెసేజ్ ఇచ్చి వితిన్ 24 అవర్స్లో కానీ అది ప్రాపర్గా మీకు రిజాల్వ్ కాకపోతే ఇమీడియట్లీ ఎవరికి మీరు అది కమ్యూనికేట్ చేయాలని అది కూడా మేము చెప్తాం, అది కూడా మేము చేస్తాం. మన లక్ష్యం ఏంటంటే అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, జీవితంలో ఎన్ని కోట్లు సంపాదించాం కాదు, ఎన్ని ఎకరాల పొలాలు ఉన్నాయని కాదు, జీవిత చరమాంకంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే నిన్ను చూసి నీ చిరునవ్వులతో వాళ్ళు వెలుగు పొందే ఒక్కళ్ళిద్దరూ సరే ఆ జీవితానికి అర్థం పరమార్థం వస్తుంది అంటాడు. నేను ఈ రోజుకి కూడా సగర్వంగా చెప్తాను, సతీష్ అని ఒక బీసీఏ కుర్రవాడు అమలాపురం నుంచి హాస్టల్లో ఉంటూ అతను అడ్మిట్ అయిన తర్వాత తెలిసింది అతని మీద ఏంటంటే 2 అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయని. తర్వాత అది కౌన్సిలింగ్ మళ్ళీ అదేంటంటే ఆటోమేటిక్గా మళ్ళీ అతన్ని కన్విన్స్ చేసాం, ఇక్కడ వద్దు ఎందుకు చాలా చూడనే కదని చెప్పి ఆ స్లైడింగ్ టైంలో అతను ఏదే విధంగా బయటికి పంపిద్దామని చూసాం. కానీ అతను వెళ్ళలేదు. అతను వెళ్ళకపోతే ఒక రోజున ఏంటంటే అతను కేకేసి ఏదో తేడా వచ్చినప్పుడు నేను గట్టిగా తిట్టాను. తిట్టిన తర్వాత అతను మళ్ళీ అది కాదు సార్, ఇది కాదు సార్ అన్నాడు. నీ ముఖం నాకు చూపించుకో, హాస్టల్లో నువ్వు అలాగే తిరిగి అన్నాను. అది అన్న తర్వాత మళ్ళీ ఏంటంటే ఒక రోజున ఏం చేశారంటే మళ్ళీ ఆ సతీష్కే ఇన్ఛార్జ్ ఇచ్చి హాస్టల్ అంతా నువ్వే చూడు అన్నాను, దొంగవాడికి తాళం ఇచ్చినట్టుగా. అతను మార్చి మొత్తం అంతా కోఆర్డినేట్ చేయడమే కాకుండా మళ్ళీ అతని మీద ఒక ఎలిగేషన్ వచ్చింది. వెంటనే నేను కేకేసి నువ్వు బయటికి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి నువ్వు చదవద్దు, నీకు కాస్త ఫీజు అంతా తిరిగి ఇచ్చేస్తాను అన్నాను. అతను ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ 6 ఫీట్ ఉండేవాడు, మంచి బాడీతో ఉండేవాడు. నా ఛాంబర్లో అతను వచ్చి లోపలికి వస్తూ ఆ డోర్ వేస్తుంటే నా మటుకు నేను అనుకున్నాను, ఇదేనో కొడతాడా లేకపోతే ఆడిని మరి కొడితే నిజంగా మనం తట్టుకోగలమా ఇదంతా అని చెప్పి. వచ్చిన తర్వాత లోపలికి వచ్చి మీరు బయటికి రండి సార్ అన్నాడు నాకు చేతులు వచ్చి. సరే అని చెప్పి నేను బయటకు వచ్చాను. ఒకేసారి వంగని కాళ్ళకు దండం పెట్టాడు. మా నాన్నగారికి కూడా పెట్టలేదు దండం, ఫస్ట్ టైం మీకు నేను పెడుతున్నాను. ఎందుకంటే నా మీద నమ్మకంతో మీరు ఏంటంటే నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఎవడో చెప్పిన మాట విని మళ్ళీ ఈరోజు నన్ను అనుమానిస్తున్నారు అంటే వెళ్ళిపోమంటే చదువు మానేసి వెళ్ళిపోతాను తప్ప నాకు అపనిందతో నేను బయటకు వెళ్ళలేను నన్ను.
అక్కడ ఫేర్వెల్ పార్టీలో అతను ఒకే ఒక మాట అన్నాడు, సతీష్ అని చెప్పి, మొక్కే వంగంది మానే వంగుతా అంటారు, కానీ సతీష్ అన్నవాడు అనుభవంతో చెప్తున్నాడు, మినర్వాలో మానులు కూడా వంగుతాయి అని చెప్పి. So that kind of discipline we used to imbibe that. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఎక్కడ మలేషియా నుంచి మళ్ళీ మెసేజ్ ఎలా పంపిస్తుంటే నేను అదండి ఇదండి అని రిప్లై ఇస్తున్నాను. నేను ఇస్తుంటే అప్పుడు అతను నవ్వుతూ చెప్పాడు, ఎవరు అనుకుంటున్నారు సార్ మీ సతీష్ సార్ ఈడు అని చెప్పారు. చెప్తే నేను షాక్ అయ్యాను, మలేషియాలో అతను ఏంటంటే ఉద్యోగం చేస్తున్నాడంటే. సో పిల్లల్లో తప్పులేదు, తప్పల్లా అమ్మా నాన్నలదే. సో ఇక్కడ వచ్చిన అమ్మా నాన్నలంతా ఇంటికెళ్ళి ఒక్కసారి మననం చేసుకోండి, వాళ్ళలో ఉండే మంచిని పొగిడే ప్రయత్నం చేయండి. మనం ఎప్పుడు చెడే చూస్తుంటాం, నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని. ఒక మంచిని ఆడి పొగిడే ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా వాడు ఇన్స్పైర్ అయిపోతుంటాడు. దానికోసం ఏంటంటే మళ్ళీ మళ్ళీ మనం కలుస్తూ ఉన్నాం. అట్లాగే నేను ఏంటంటే ప్రతి శనివారం ఏంటంటే మా ప్రతిభలో ఒక నీతి కథ ఏదో చెప్తుంటాను. ఈ రోజుకి కొన్ని వేల మంది విద్యార్థులు కలిసినప్పుడు కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ పెడుతుంటారు, పలానా రోజున మీరు పలానా కథ చెప్పారు, ఆ కథలో ఆ ఇన్స్పిరేషన్ నన్ను ఈ రోజుగా మార్చింది అని చెప్పి. సో ఈ మహాయజ్ఞంలో వచ్చిన మీ అందరినీ కూడా క్రతువులుగానే భావిస్తూ, ఈ యజ్ఞంలో మనం చేయవలసిందల్లా ఏంటంటే మనం శాశ్వతం కాదు, కానీ మన పిల్లలు భావితరానికి ఏంటంటే శాశ్వతమైన ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే for building a better tomorrow మనమంతా యజ్ఞంలో క్రతువుల కింద వచ్చి ఆ సమిధుల కింద మనం మారితే ఆ వచ్చే ఆ జ్యోతి, ఆ వచ్చే వెలుగే భావితరానికి ఒక వెలుగు వస్తుంది. సో ఆ విధంగా మీ అందరూ చేయాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ, మీ యొక్క మంచితనం లేదంటే మన యొక్క ఆశయం ఏదో తెలియదు, మా వాళ్ళంతా కూడా అదే చెప్తున్నారు, రోజు ఈ టైంకి వర్షమేనండి, అదృష్టం కొద్ది ఉక్కుపోతున్నా ఆగింది అని చెప్పి. సో ఆ ప్రకృతి కూడా కరుణించింది కాబట్టి అట్లాంటి దాంతో మనం వెళ్తూ డెఫినెట్గా ముందుకు వెళ్దాం. ఈ ఒక్క సంవత్సరం మీరు చూడండి, ఆ మార్పులో సార్ ఆ రోజు మీరు ఇలా చెప్పారు కానీ ఇది అవ్వలేదు అని చెప్పి ధైర్యంగా చెప్పండి. చెప్తే దాన్ని వెంటనే ప్రతిదీ సవరించుకుంటాం. ఎందుకంటే వ్యక్తి నిర్మాణ విద్య ఒక ప్రతిభలోనే కాదు, ఉన్న 10 శాఖల్లోనే 10 మంది పేరెంట్స్ కూడా వచ్చి మా కుర్రవాడు ఎలా మారని చెప్తే అదే మా మినర్వాకు అసలైన విజయం. సో అట్లాంటి విజయాన్ని మీరంతా కూడా అందించాలని, అందిస్తారని దానికోసం ఒక గొప్ప అనుభవం గల ప్రిన్సిపల్ మేడంని కూడా అపాయింట్ చేయడం జరిగింది. మీ అనకాపల్లి వారి అదృష్టం మరిది అనుకోకుండా ఆమె కూడా మీ అనకాపల్లి వారి కోడలే. సో ఆ విధంగా ఏంటంటే ఆమె అద్భుతమైన విద్యతో, అనేక డిగ్రీలతో, 24 సంవత్సరాల అనుభవంతో ఈరోజు ఆర్బిఎన్ స్కూల్ని మేనేజ్ చేస్తున్న మినర్వాకి ఒక ప్రిన్సిపల్గా రావడం జరిగింది. అట్లాగే అద్భుతమైన సిబ్బంది కూడా పాత వారంతా కూడా ఉన్నారు, అట్లాగే కొత్త వారు కూడా కొంతమంది వచ్చారు. సో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అన్నీ మీరు వీటిని పరిష్కరించుకోవడానికి మేడం గారు ఉంటారు, అవసరమైతే మేము కూడా ఉంటాం, అట్లాగే మూర్తి గారు కూడా ఉంటారు. సో మరొక్కసారి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ నా మాటలు మీకు గాయం కలగాలి. గాయం కలిగితే ఆనందిస్తాను. ఏంటి ఫీజులు అక్కడ కడుతుంటాం, పేరెంట్స్ బాధ్యత అంటారంటే ఎక్కడో గుచ్చుకోవాలి మీకు అది. ఎందుకంటే మన బాధ్యత మనకు తెలిసినప్పుడు అంటే ఆవేశం వస్తుంది. ఆవేశం వచ్చినప్పుడే ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు వచ్చినప్పుడే విప్లవాలు వస్తాయి. విప్లవాలు వచ్చినప్పుడే సంస్కరణలు వస్తాయి. సంస్కరణలు వచ్చినప్పుడే సమాజం బాగుపడుతుంది. మహాత్మా గాంధీ నుంచి ట్రైన్ నుంచి గెంటేస్తే మనకులాగా రాయిస్తలేదు. ఈరోజు నన్ను గెంటేశారు ఒక భారతీయుడని, "A day will come where I will throw away all the Britishers from my motherland" అని చెప్పి అక్కడే ఒక ప్రతిజ్ఞ చేశాడు. అదే స్వతంత్ర సంగ్రామానికి ఒక పునాది అయింది. సో ఆ విధంగా ఈరోజు గాయం కలిగిన ప్రతి అమ్మ నాన్న కూడా అంటే మళ్ళీ ఒక 10 ఏళ్ళు పోయిన తర్వాత ఆ రోజు నుండి 31 మే రాత్రి మీరు మాట్లాడిన ఆ గాయం నుంచే మా అబ్బాయి ఈరోజు ఒక ఐఏఎస్ చేయండి, ఐపీఎస్ చేయండి, లేకపోతే ఎలాగ చేయండి అని చెప్పి చెప్పే రోజు రావాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.